ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి రెండు వందల ఎనభై రూపాయల ఎనిమిది పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. వెయ్యి రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు వందల తొంభై ఆరు పైసలు అయితే చెల్లించాలి. పదివేలు ఇంటికి వేసుకోవాలనుకుంటే ముప్పై నాలుగు దినాల తొమ్మిది వందల అరవై నాలుగు పిలుసు అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పిలుసు, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట నాలుగు దినాల ఎనిమిది వందల తొంభై రెండు పిలుసు, నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై తొమ్మిది దినాల ఎనిమిది వందల యాభై ఆరు పిలుసు అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై నాలుగు దినాల ఎనభై రెండు పిలుసు అయితే చెల్లించాలి. లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల నలభై తొమ్మిది దినాల అరవై నాలుగు పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఐదు రూపాయల పద్నాలుగు పైసలు అయితే ఉండగా, నిన్నటికి ఈరోజుకి ఒక్క రూపాయి ఆరు పైసలు అయితే పెరిగి ఈరోజు దినార్ రేట్ వచ్చి రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఎనిమిది పైసల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.